తెలియవు, నియమాలు తెలియవు, అయినా భక్తితో పూజిస్తాము అంటుంది ఆండాళ్ తల్లి. ఇంకా నోట ఎలా వస్తే అలా పాడేస్తాం స్వామి, తప్పులు చేస్తాము, కానీ నువ్వంటే ఇష్టం. మేము పెద్ద యోగాలు ధ్యానాలు కాదు, మనసులో ఎప్పుడూ నీ గురించే ఆలోచనలు. భగవంతుడు మనకి అందాలంటే నిరంతరము ఆయన గురించి ఆలోచించాలి, మాట్లాడాలి, తలచాలి, ఆయన గురించి పాడాలి. చాలు, భక్తితో చేస్తే చాలు, ఆయన వచ్చేస్తారు అంటూ తిరుపతి ప్రవచనాలు మనం చెప్పుకుందాం అర్థమయ్యేలా. నమస్తే ఫ్రెండ్స్, ఆ తిరుపతి స్వామి దర్శనానికి వెళ్ళామండి. ఈ ధనుర్మాసంలో మాకు ఎంతో భాగ్యం కలిగింది. ధనుర్మాసంలో మనం తిరుపతి ప్రవచనాలని చెప్పుకుంటున్నాం కదండి. దాని అర్థాన్ని ఇప్పటి వరకు మూడవ పాసురం వరకు చెప్పానండి. అలాగా ఈ 4 రోజులు తిరుపతిలో ఉండడం వల్ల చెప్పలేకపోయాను. ఇక నుంచి నాలుగవ పాసురం అండి మనం చెప్పుకుందాము. గోదాదేవి వరుణదేవుడిని ఆదేశిస్తున్నదండి. ఏంటంటే భక్తితో భగవంతుడిని మనము పరిపూర్ణంగా భక్తితో ఉండేటప్పుడు మనం ప్రకృతిని శాసించగలమండి. ఓ వరుణదేవ, నువ్వు వర్షాన్ని ఇవ్వు, ఎలా కురుస్తావంటేను చక్కగా పంటలు పండేటట్టు కురువు స్వామి, బాగా కురువు స్వామి అంటే చేయ ముడవకు, అంటే మనం కూడా ఉన్నదానిలో పరులకు ఇవ్వు అన్నట్టుగా చెప్తుందండి అమ్మ. అంటే హే మేఘమా, సముద్రం మధ్యలోకి వెళ్ళు, మునుగు, పట్టండా తాగు, బాగా పైకి వెళ్ళి గర్జించు, ధారాళంగా కురువు. అలా అని ఊరులు మునిగేటట్టు, పాడి పంటలు మునిగేటట్టు కాకుండా పంటలు మంచిగా పండేటట్లు, ఊరు వాడ మీ పేరు చెప్పి ఆనందపడేలాగా కురవాలి, జీవితాలు సుఖంగా ఆనందంగా ఉండేలాగా చేయు అంటూ వరుణదేవిని ఆదేశిస్తున్నదండి. అంటే స్వామిని తలపిస్తుంది. వరుణదేవులంటే ఎవరు? స్వామే కదండి. స్వామిని తలపించేటట్టుగా పిలుస్తుందండి. ఏదైనా పని గురించి సంకల్పం పవిత్రంగా ఉంటే చుట్టూ ఉన్న విశ్వంలో ప్రకృతి తనంతట తానుగా మారి మన గురించి వస్తుందండి అని దీని అర్థము. ఈ ఐదవ పాసురంలో ఆ కృష్ణయ్య గురించి చెప్తుందండి గోదామాత. కృష్ణయ్య ఎప్పుడు చూసినా ఓ అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి కృష్ణయ్య ఎక్కడుంటాడు అనుకుంటున్నారండి? ఆ యమునా నదీ తీరంలో అటు ఇటు తిరుగుతూ ఉంటాడండి. ఎందుకంటే అక్కడ ఆడపిల్లలు బిలబిలమంటూ గోపికలంతా తిరిగే ఆ రేవు అలా ఉంటుంది కదండి అక్కడ. అందుకే కృష్ణయ్య అక్కడే ఉంటాడని చెప్తుందండి. అంతేకాదండి, యమునా నది అంటే కృష్ణయ్యకి ఎందుకంటే ప్రేమ, కంసుడు బారి నుండి తప్పించేటందుకు యమునా నది భయపడకుండా ఆ రాత్రి వసుదేవుడు ఎప్పుడైతే వస్తున్నాడు కృష్ణయ్యని బుట్టలో మీద పట్టుకొని, అప్పుడు యమున తాగ ఇచ్చిందండి. అందుకే యమున అంటే అంత ప్రీతి స్వామికి. యమునా నది అంటే పరమ ప్రీతిగా ప్రేమిస్తాడటండి మన దామోదర స్వామి. ఒకరోజు యశోదమ్మ తాడుతో కట్టేసిందటండి స్వామి అటు ఇటు పరిగెడుతుంటేను. అయినా సరే ఎంత కట్టినా తాడు సరిపోవట్లేదటండి. ఎంత పెద్ద తాడు తెచ్చి అటు ఇటు తిరిగి చీర కుచ్చిళ్ళు కాళ్ళలో పడినా అటు ఇటు పరిగెత్తుతూ తాడు కడుతుంటే ఎంతకీ సరిపోలేదటండి తాడు. అప్పుడు కృష్ణయ్య నవ్వుతూ, అయ్యో పాపం అమ్మ ఆవేశము అలసట చూస్తుంటే జాలేస్తుంది, పోనీలే అమ్మ కట్టేస్తున్నట్టుంది కట్టేయని అంటూ పట్టుపట్టాడటండి అప్పుడు. అంటే అంతేకాదండి, స్వామి గురించి గొప్పగా ఇంకా ఇలా అంటుందండి గోదామాత, మాకు పూజలు తెలియవు, మిమ్మల్ని ఎలా పూజించాలో తెలియదు, అయినా పూజిస్తాము, భక్తితో మిమ్మల్ని ఆరాధిస్తాము.
పాటలు రావు కానీ మేము భక్తితో పాటలు పాడుతూ ఉంటాము. స్వామి, భక్తితో మేము చేస్తే చాలు పూజలు, వచ్చేస్తావు, తలుచుకుంటే చాలు మమ్మల్ని కాపాడేస్తావు. గోపికలు మనం కూడా అంతే భక్తిని కలిగి ఉండాలి. ఇదండి ఐదవ పాసురం అర్థము. ఇక ఆరవ పాసురం చెప్పుకుందామా? ఏంటంటే ఈ పాసురంలో ఒక్కో రోజు ఒక్కొక్క గోపికను మేలుకొల్పుతుందండి ఈ గోదామాత. అంటే అందరూ కలిసిమెలిసి చేయాలి కదండి ఈ పూజ, అందుకు పిలుస్తుంది. అయితే ఇలాగే లేవండమ్మా లేగండి, పక్షులు కూస్తున్నాయి, అందరూ లేస్తున్నారు, తెల్లవారకుండా లేవాలని చెప్పాను కదమ్మా, అందరూ లేవండి అంటూ వాళ్ళని పిలుస్తుందండి. భగవంతుని కళ్యాణంకి మనము స్నానం ఆచరించాలి కదా ముందుగా అంటూ వాళ్ళకి పిలుస్తుందండి. ఎలా పిలుస్తుందంటే, శంఖధ్వని వచ్చింది వినిపించలేదా, ఆ ఓంకారనాదం వినిపించలేదా, అలాగే పోత అనే రాక్షసుడిని విషాన్ని పాలుగా త్రాగిన వాడు గురించి తలుచుకొని పాడండి అంటూ వాళ్ళని లేపుతున్నదండి. అంతేకాదు, కపటి బండి రూపంలో వచ్చి మాయావి రాక్షసుడు ఒక తన్నుతో మక్కలు విరిచేసిన మన స్వామి గుర్తుకు రాలేదా? అలాగే పాలసముద్రంలో ఆదిశేషునిపై యోగ నిద్రలో ఉన్న స్వామి మునులు యోగులు హృదయాల్లో పదిలంగా ఉంచేసుకుని అతన్ని స్మరించుకుంటూ స్వామి కదులుతారేమో అంటే మదిలో ఉన్నారు కదా అంటూ నెమ్మదిగా లేచేవారిని తలుచుకుంటూ హరి హరి అని పవిత్రంగా నామస్మరణం చేస్తూ లేవండమ్మా లేవండి అంటూ గోదాదేవి పిలుస్తున్నదండి. మొదటి గోపికని లేపిందనమాట ఇలా. అలాగే ఈ వీడియోలో నేను కూడా స్వామిని రోజు తులసి దగ్గర ఉన్న మట్టితో గోవిందా అనుకుంటూ స్వామి ప్రతిమను తయారు చేస్తున్నానండి. నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఆ స్వాములందరినీ మళ్ళీ అదే తులసి దగ్గర ఉంచుతున్నానండి. అదే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఇంత భక్తిగా నేను చెప్తున్నానండి, మీరు కూడా తెలుసుకోవాలని. మనకి ఏం తెలియకపోయినా తెలుసుకొని చేయడం చాలా మంచిదని ఒక పాసురంలో ఉంది కదండి అర్థము. అలాగే సదావగాహన మనకి ఉండాలండి. ఈ సదావగాహన అంటే ఏంటి అనేది మనం తెలుసుకుందాము. నెక్స్ట్ పాసురాలు నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందామండి. వీలుంటే షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తున్నాను. సదావగాహన అంటే ఏంటంటే అండి, ఇతరులకు భారం కాకుండా ఏ ఇబ్బంది లేకుండా బతుకు సాగించాలని చాలామందికి ఉంటుంది, అంతే కదండి. ఇలా ఉండాలి అంటే దానికి లౌకిక జీవనం పట్ల మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక జీవనం పట్ల కూడా మనకు అవగాహన ఉండాలండి. జీవిత సత్యాలను తెలుసుకోవడము ఆధ్యాత్మిక జీవనం ప్రగతికి సహకరిస్తుందండి. అంటే బాల్యంలో అంత లోతైన ఆలోచనలు అవగాహన మనకి ఉండదు కదండి. సుఖ దుఃఖానుభూతులకు మన మనసే కారణమన్న స్పృహ మనకప్పుడు ఉండదు కదండి. అందుకని జీవితంలో సమస్యలు రావడానికి పోవటానికి మనసే మూలమనే అర్థమవుతుందండి అలా ఆలోచిస్తూ ఉంటే. అందుకే ఆధ్యాత్మికత మనిషిలో మనకి ఆ దృష్టి ఉంటే అనుమానాలు, ఆలోచనలు, భయాలు, ఆందోళనలు మాయమవుతాయండి. అందుకనే ఈ పూజలు, ఈ మనం తెలుసుకోవడం ఇవన్నిటికీ ఒక ముఖ్యమైన కారణం. అంటే విగ్రహ పూజలు, తీర్థయాత్రలు వంటివి వాటిలో ప్రారంభమై విశ్వమంతా భగవత్ స్వరూపమే స్థాయి వరకు కొనసాగుతుందండి. ఆధ్యాత్మిక రంగంలో కృషికైన ఆరోగ్యవంతమైన మనసు, శరీరాలు అవసరం. మనసు చేసే ప్రతి ఆలోచన శరీరంపై ప్రభావం చూపుతుందండి. అలాగే శరీరంలో పొందే ప్రతి అనుభవం మనసుపై ప్రభావం చూపిస్తుంది. శరీర సహకారం తగ్గుతున్నా మనసును మాత్రం శక్తివంతమైన సాధనంగా రూపుదిద్దుకోవచ్చు. అది ఎలా చేయాలంటే అది ఆధ్యాత్మిక అవగాహన జీవించే వారికి మాత్రమే. ఏ సంఘటన అయినా విశ్వవ్యాప్తమై ఏదో అద్భుతమైన శక్తి ప్రభావంతోనే జరుగుతుందనే విశ్వాసము వారికి ఏర్పడుతుందండి. మనోబలమే ఎంత వయసు వచ్చినా స్వతంత్రంగా, ప్రశాంతంగా జీవించే ధైర్యాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుకునే శక్తిని ఇస్తుంది. ఈ ఆధ్యాత్మికత దైవము బ్రతుకు పరాధీనము కాకూడదనే ఆశయాన్ని నెరవేరుస్తుందండి. చూసారా, ఈ సదావగాహన అంత గొప్పదండి. అందుకని మనం ఇలాగా చెప్పుకుంటున్నాము, పాటిస్తున్నాము కూడా. ఇదండి మన స్వామిని మనం ఏమి తెలియకపోయినా తెలుసుకొని చేద్దాం, ఏ పాటలు రాకపోయినా పాడుకుంటూ ఆరాధిస్తాం అంటూ ఈ గోదామాత అంత గొప్పగా మనకి అది ఈ పాసురాల గురించి అర్థం తెలుసుకుంటున్నాం కదా. అయితే ఇంకా ఏంటంటే ముఖ్యంగా అంటే ఈ కృష్ణయ్య ఈ స్వామి గురించి తదేకమైన తపస్సుతో చేస్తాము, ముచ్చటపడిపోతారండి స్వామి, వాళ్ళ దగ్గరికి వచ్చేస్తాడు. అలాగే యశోదమ్మ కృష్ణయ్యని కట్టేసింది, కానీ కృష్ణయ్య ఆ రోలు తీసుకొని తాడు లాక్కుని పోయాడండి. అలాగా రెండు వృక్షాల మధ్య ఇరుక్కుపోయిందండి ఆ రోళ్ళు. ఆ శాలి వృక్షాలు అన్నమాట అవి చెట్లు, శాలి వృక్షాలు చెట్లు పడిపోయి గంధర్వులుగా మారిపోయారండి. వారి శాప విమోచన కలిగింది. అంటే కృష్ణలీలలు ఇవి తలుచుకొని ఇలా అంటుంది, మాకు పెద్ద భక్తి తెలియదు, పుష్పాలతో నీపై విసిరేస్తాము, పూజా విధానం తెలియదు, మంత్రాలు తెలియవు, క్రియా విధానము తెలియదు, ఆచారాలు తెలియవు, నియమాలు తెలియవు, అయినా భక్తితో పూజిస్తాము అంటుంది ఆండాళ్ తల్లి. ఇంకా నోట ఎలా వస్తే అలా పాడేస్తాం స్వామి, తప్పులు చేస్తాము, కానీ నువ్వంటే ఇష్టం. మేము పెద్ద యోగాలు ధ్యానాలు కాదు, మనసులో ఎప్పుడూ నీ గురించే ఆలోచనలు. భగవంతుడు మనకి అందాలంటే నిరంతరము ఆయన గురించి ఆలోచించాలి, మాట్లాడాలి, తలచాలి, ఆయన గురించి పాడాలి. చాలు, భక్తితో చేస్తే చాలు, ఆయన వచ్చేస్తారు అంటూ తలుచుకుంటూ ఇలాగా తిరుప్పావై ప్రవచనాల్లో స్వామిని గురించి చెబుతుందండి అమ్మ. అంటే ఈ పాసురాలు ఆరవ పాసురం నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్క గోపికని పిలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా గొప్ప గొప్పగా మంచిగా స్వామి గురించి తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో షార్ట్ వీడియోగా కానీ లాంగ్ వీడియోగా కానీ మనం ఈ పాసురాల అర్థాలు తెలుసుకుందాము. Okay friends, thank you.